లిక్కర్ కేసులో అక్యూజింగ్ నెంబర్గా ఉన్న మిథున్ ఎంపీ మిథున్ రెడ్డి గారికి ఈరోజు ఏసీబీ కోర్టు వారు బెయిల్ గ్రాంట్ చేశారు దాదాపుగా డెబ్బై రోజుల అనంతరం ఆయనకి బెయిల్ గ్రాంట్ చేశారు అయితే కండిషన్ ఏంటంటే ప్రతి సోమవారం శుక్రవారం బిట్వీన్ టెన్ టు ఫైవ్ పిఎమ్ము ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ గారి ముందు ఆదరమ్మని చెప్పేసి ఆర్డర్ ఇచ్చారు అయితే మేము షూరిటీస్ కూడా సబ్మిట్ చేశాము దాదాపు ఫోర్ థర్టీకే మేము మెయిల్ మెయిల్ ద్వారా జైలు వారికి వర్తమానం పంపించాము వచ్చే ఈరోజు రిలీజ్ కావాల్సి ఉంది మిథున్ రెడ్డి గారు ఒక్కొక్క షూటీస్ రెండు లక్షల రూపాయలు చొప్పున రెండు చూటీలు సబ్మిట్ చేసాం ఇతర కండిషన్స్ సోమవారం శుక్రవారం మా పది ఉదయం పది నుంచి మధ్యాహ్నం సాయంత్రం లోపు సరే మామూలుగా సిట్ ఆఫీస్ ముందు ఆధార వాళ్ళని ఫోర్ ఫర్ థర్టీకే అండి ఫోర్ థర్టీకే మెయిల్ ద్వారా పంపించారండి ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ అయింది ఆయన పాత్ర ఏం లేదు కాబట్టి మేము కోర్టు వారిని సాటిస్ఫై చేసాము చేశారు అన్ని ఇన్స్టిగేషన్ కూడా ఆల్మోస్ట్ ఆల్ కంప్లీట్ అయింది కాబట్టి చేశారు అదే మొదటి నుంచి చూస్తే మొట్టమొదటగా మదన్ పల్లో ఏదో జరిగిందని చెప్పి రెండు నెలలు ఇష్యూస్ నడిపారు అతన్ని ఎవరైతే సస్పెక్ట్ ఉన్నాడో అతను తీసుకుపోయి పాలిగ్రాఫ్ టెస్ట్ చేసినా కూడా ఇదంతా పూర్తి ఒక కట్టుకథ అని చెప్పి పూర్తిగా తేలింది దాన్ని ఒక రెండు నెలలు నడిపారు తర్వాత మైన్స్ డిపార్ట్మెంట్లో అవకతవకలు జరిగాయి ఇసుకలో వేల కోట్లు అన్నారు అదంతా కూడా తప్పు కథనం అని చెప్పి తేలడం జరిగింది అదేవిధంగా మైన్సు వందల మైన్సు అనేక రాంతం చేశారని తప్పుడు ఆరోపణలు చేశారు ఏ ఒక్కటి కూడా ఇప్పుడు వరకు ప్రూవ్ చేయలేదు అదేవిధంగా మళ్ళీ కొన్ని రోజులకి ఫారెస్ట్ ల్యాండు మా సొంత ల్యాండ్ అని పేపర్లు చూపించినా కూడా ఇది ఫారెస్ట్ ల్యాండు దీన్ని ఆక్రమించారన్నారు కోర్టులో మేము కోర్టుకు పోతే మళ్ళీ అదంతా కూడా కరెక్ట్గానే ఉందని చెప్పి కోర్టుకు వాళ్ళు సబ్మిట్ చేయడం జరిగింది భూములు ఆక్రమించామని చెప్పి తప్పుడు కేసు పెట్టినారు ఏ ఒక్కటి కూడా ఇప్పటి వరకు ప్రూవ్ చేయలేదు ఇన్ని కథనాలు ఇంకొకరు మాట్లాడారు ఎర్ర చందనం చేస్తున్నారు అని చెప్పి ఓపెన్గా ఛాలెంజ్ చేసి ప్రూవ్ చేయమన్నా కూడా ఎవరు చేసిన పరిస్థితి లేదు ఇప్పటి వరకు చూస్తే అన్ని ఆరోపణలు చేసి ఇప్పుడు చివరిగా లిక్కర్ స్కామ్ అని చెప్పి ఇంకొక ఆరోపణ చేస్తున్నారు ఇన్ని ఆరోపణలు లాగిన ఇది కూడా ఒక పొలిటికల్ హరాస్మెంట్ కేసు మాత్రమే ఒకటైతే వాస్తవము ఇప్పుడు వరకు రాష్ట్రంలో ఉండే అన్ని ఏవేవైతే ఒక డ్రగ్స్ కేసు ఒక హ్యూమన్ ట్రాఫికింగ్ తప్పితే అన్ని రకాల కేసులు ఇప్పటి వరకు పెట్టారు ఒకటే నేను చెప్పదలుచుకున్నాను కోర్టు పరిధిలో ఉంది కాబట్టి పూర్తి వివరాలు చెప్పలేను ఇది పూర్తి తప్పుడు కేసు ఇలాంటి కేసులకు భయపడేది లేదు ధైర్యంగా ఎదుర్కొంటామని చెప్పి కూడా ఈరోజు మీ సమక్షంలో తెలియజేస్తా ఉన్నాను కోర్టులో డేషన్ వచ్చిన తర్వాత ఈ కేసు గురించి కూడా పూర్తిగా నేను మీ అందరితో కూడా మాట్లాడతానని చెప్పి తెలియజేస్తాను ఇది కోర్టు పరిధిలో ఉంది ఈరోజు జరిగిన ఏదైతే సిట్ విచారణ కానీ లేకపోతే కేసు గురించి కానీ నేను మాట్లాడే పరిస్థితి లేదు ఖచ్చితంగా కోర్టులో డేషన్ వస్తానే దీని గురించి నేను పూర్తిగా ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి పూర్తిగా కూడా నేను మాట్లాడతానని చెప్పి మాట్లాడలేదు నా వెయిల్ పిటిషను కోర్టు పరిధిలో ఉన్నందువలన అన్ని విషయాలు కూడా ఈరోజు విచారణ జరిగిన విషయాలు కానీ కేసు గురించి కానీ నేను పూర్తిగా మాట్లాడలేను కానీ కొన్ని విషయాలు చెప్పదలుచుకున్నాను ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినాక మొదటి నుంచి చూస్తే మొట్టమొదటగా మదన్పల్లో ఏదో జరిగిందని చెప్పి రెండు నెలలు ఇష్యూస్ నడిపారు అతన్ని ఎవరైతే సస్పెక్ట్ ఉన్నాడు అతను తీసుకుాలిగ్రాఫ్ టెస్ట్ చేసినా కూడా ఇదంతా పూర్తి ఒక కట్టుకథ అని చెప్పి పూర్తిగా తేలింది దాన్ని ఒక రెండు నెలలు నడిపారు తర్వాత మైన్స్ డిపార్ట్మెంట్లో అవకతవకలు జరిగాయి ఇసుకలో వేల కోట్లు అన్నారు అదంతా కూడా తప్పు కథనం అని చెప్పి తేలడం జరిగింది అదేవిధంగా మైన్సు వందల మైన్సు అనేక రాంతం చేశారని తప్పుడు ఆరోపణలు చేశారు ఏ ఒక్కటి కూడా ఇప్పుడు వరకు ప్రూవ్ చేయలేదు అదేవిధంగా మళ్ళీ కొన్ని రోజులకి ఫారెస్ట్ ల్యాండ్ మా సొంత ల్యాండ్ అని పేపర్లు చూపించినా కూడా ఇది ఫారెస్ట్ ల్యాండ్ దీన్ని ఆక్రమించారన్నారు కోర్టులో మేము కోర్టుకు పోతే మళ్ళీ అదంతా కూడా కరెక్ట్గానే ఉందని చెప్పి కోర్టుకు వాళ్ళు సబ్మిట్ చేయడం జరిగింది భూములు ఆక్రమించామని చెప్పి తప్పుడు కేసు పెట్టినారు ఏ ఒక్కటి కూడా ఇప్పటి వరకు ప్రూవ్ చేయలేదు ఇన్ని కథనాలు మా ఇంకొకరు మాట్లాడారు ఎర్ర చందనం చేస్తున్నారు అని చెప్పి ఓపెన్గా ఛాలెంజ్ చేసి ప్రూవ్ చేయమన్నా కూడా ఎవరు చేసిన పరిస్థితి లేదు ఇప్పటి వరకు చూస్తే అన్ని ఆరోపణలు చేసి ఇప్పుడు చివరిగా లిక్కర్ స్కామ్ అని చెప్పి ఇంకొక ఆరోపణ చేస్తున్నారు ఇన్ని ఆరోపణలు లాగిన ఇది కూడా ఒక పొలిటికల్ హరాస్మెంట్ కేసు మాత్రమే ఒకటైతే వాస్తవము ఇప్పుడు వరకు రాష్ట్రంలో ఉండే అన్ని ఏవేవైతే ఒక డ్రగ్స్ కేసు ఒక హ్యూమన్ ట్రాఫికింగ్ తప్పితే అన్ని రకాల కేసులు ఇప్పటి వరకు పెట్టారు ఒకటే నేను చెప్పదలుచుకున్నాను కోర్టు పరిధిలో ఉంది కాబట్టి పూర్తి వివరాలు చెప్పలేను ఇది పూర్తి తప్పుడు కేసు ఇలాంటి కేసులకు భయపడేది లేదు ధైర్యంగా ఎదుర్కొంటామని చెప్పి కూడా ఈరోజు మీ సమక్షంలో తెలియజేస్తా ఉన్నాను కోర్టులో డేషన్ వచ్చిన తర్వాత ఈ కేసు గురించి కూడా పూర్తిగా నేను మీ అందరితో కూడా మాట్లాడతానని చెప్పి తెలియజేస్తాను ఇది కోర్టు పరిధిలో ఉంది ఈరోజు జరిగిన ఏదైతే సిట్ విచారణ కానీ లేకపోతే కేసు గురించి కానీ నేను మాట్లాడే పరిస్థితి లేదు ఖచ్చితంగా కోర్టులో డేషన్ వస్తానే దీని గురించి నేను పూర్తిగా ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి పూర్తిగా కూడా నేను మాట్లాడతానని చెప్పి తెలియజేశాను మాట్లాడలేదు నా